ఆహనా పెళ్ళంట హాస్య బ్రహ్మ జంధ్యాల గారి దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ 1987లో నిర్మించింది ఈ చిత్రాన్ని. పిసినారితనాన్ని ఆధారంగా చేసుకుని హాస్యాన్ని సృష్టించిన ఈ సినిమా పూర్తి స్థాయి కామెడీ సినిమాల విషయంలో టాలీవుడ్లో ఓ చరిత్ర సృష్టించింది. మొదటి నుంచి చివరి వరకు హాస్యాన్ని పండించిన ఈ సినిమా సంచలన విజయాన్ని నమోదు చేసింది. అప్పుడప్పుడే హీరోగా ఎదుగుతున్న రాజేంద్ర ప్రసాద్ గారు ఇందులో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు. ఆయన సినీ కెరీర్లో ఆహనా పెళ్ళంట ఓ మైలురాయిగా నిలిచింది. ఈ సినిమాతో రాజేంద్ర ప్రసాద్ కు వెనుతిరుగు చూసుకునే పరిస్థితి రాలేదంటే అతిశయోక్తి కాదేమో. కోట శ్రీనివాసరావు గారు పిసినారిగా కీలకమైన పాత్ర పోషించారు. హీరోయిన్ గా రజనీ, ఇంకా నూతన్ ప్రసాద్ గారు, రాళ్లపల్లి గారు వంటి సీనియర్ నటులు ముఖ్యమైన పాత్రలు పోషించారు. సినిమాలో గోల్డెన్ స్పూన్ తో పుట్టిన హీరో రాజేంద్ర ప్రసాద్ తాను ప్రేమించిన అమ్మాయి కోసం పరమ పిసినారిగా నటించాల్సి వస్తుంది. హీరోయిన్ రజనీ తండ్రి కోట శ్రీనివాసరావు గారు పిసినారులకే పిసినారి. అటువంటి వ్యక్తిని మెప్పించి అతని కూతుర్ని పెళ్లి చేసుకునేందుకు పిసినారుగా మారిన రాజేంద్ర ప్రసాద్ పడే పాట్లు కడుపుబ్బ నవ్విస్తాయి. అందులో భాగంగా హీరో తాను ఇంకా 1000 రెట్ల పిసినారనని నిరూపించుకోవడానికి నానా తంటాలు పడుతుంటాడు. అలా కొంతకాలానికి హీరో ఆ పిసినారి మామకు బాగా దగ్గరవుతాడు. అదే సమయంలో తన కొడుకు పిసినారి కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని హీరో తండ్రి నూతన్ ప్రసాద్ గారు కూడా ఆ ఊరొచ్చి ఆ ఇంట్లోనే దిగి తన కొడుకు ప్లాన్లను చెడగొట్టే ప్రయత్నాలు చేస్తుంటాడు. దీంతో ఆరంభం నుంచి ముగింపు వరకు పగలబడి నవ్విస్తాడు డైరెక్టర్. చివరికి పిసినారి భార్య కూతురు కలిసి తిరగబడి కోటాగారికి బుద్ధి చెప్పి ఈ పెళ్లికి ఒప్పిస్తారు. ఆహనా పెళ్ళంట సినిమా కథను ప్రముఖ కథా రచయిత ఆది విష్ణు గారు రాసిన సత్యం గారి ఇల్లు నవల ఆధారంగా అభివృద్ధి చేశారు. ఇక కాస్టింగ్ విషయానికొస్తే కథలో కీలకమైన పాత్ర పిసినారి హీరోయిన్ తండ్రి లక్ష్మీపతిది. ఈ పాత్రను తొలుత రావు గోపాలరావు గారు పోషిస్తే బాగుంటుందని భావించారు. కానీ పాత్ర స్వభావం ప్రకారం ఆయన ఎంపిక సరికాదని ఎవరో సూచిస్తే ఆయన్ను కాదనుకుని కోట శ్రీనివాసరావు గారిని అనుకున్నారు. అప్పటికి కేవలం రెండంటే రెండే సినిమాల్లో నటించిన కోట గారు ఈ పాత్రకు తీసుకున్నారు. అందుకు తగ్గట్టే కోట గారు అద్భుతమైన నటనతో కట్టిపడేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు, కోట శ్రీనివాసరావు గారు పోటీ పడి నటించారు. లక్ష్మీపతి పాత్ర కోసం కోట తన జుట్టు చాలా వరకు తీసేయించుకుని చిన్న తలకట్టుతో క్రాఫ్ట్ చేయించుకోవాలి. అప్పటికే మరికొన్ని సినిమాల్లో నటిస్తుండటంతో ఈ సినిమాలోని పాత్ర ప్రాధాన్యత, విశిష్టత దృష్ట్యా దీన్ని వదులుకోలేక విగ్గు పెట్టుకుని నటిస్తా అని ఇతర సినిమాల దర్శక నిర్మాతలను ఒప్పించి మరీ ఆహనా పెళ్ళంటాలో ఆ పాత్ర చేశారు. ముతక పంచ, చిరిగిన బనీను, పగిలిన కళ్లద్దాలతో కనిపించే ఈ రోల్ ఆహార్యాన్ని జంధ్యాల గారే స్వయంగా తీర్చిదిద్దారు. పంచ బట్టలు మాసిపోయి ఉండాలని పనిగట్టుకుని దుమ్ముల్లో దొర్లించి మరీ ఇచ్చేవారట.
కళ్ళజోడు మామూలుది తెప్పించి తరువాత జంధ్యాల గారు రాయి పెట్టి పగలగొట్టి మరీ పగిలిన కళ్ళద్దాలతో నటింపజేశారు. బ్రహ్మానందం గారికి ఈ సినిమాతో అరగుండు బ్రహ్మానందంగా బాగా పేరు వచ్చింది. తన జీతాన్ని కోసేసినప్పుడల్లా ఆయన కోటా శ్రీనివాసరావు గారిని తిట్టే తిట్లు కడుపుబ్బా నవ్విస్తాయి. ఈ సినిమాను హైదరాబాద్, దేవర, యామిజాల గ్రామాల్లో తీశారు. ఈ గ్రామాల్లో ఉన్న కొన్ని ఇళ్లలో వేరే సెట్లు వేయకుండానే తీయడం ఈ సినిమా మరో ప్రత్యేకత. దాదాపు 16 లక్షలతో రూపొందిన ఈ చిత్రం దాదాపు 5 కోట్ల వసూలు సాధించడం విశేషం. సినిమా కథలో పిసినారితనం కీలకం, కానీ కలెక్షన్ల విషయంలో ప్రేక్షకులు చాలా ధారాళం చూపించారు. ఈ స్థాయి పిసినారితనం ఉన్న సినిమాలు ఆహనా పెళ్ళంట తర్వాత ఇప్పటి వరకు రాలేదని చెప్పాలి. భవిష్యత్తులో వస్తాయి అంటే ప్రశ్నార్థకమే.